రెండు రోజుల క్రితం మహబూబ్ నగర్లో పాలమూరు న్యాయయాత్ర సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది ఆ సభనుద్దేశించి వారు మాట్లాడడం జరిగింది దాని విషయంలో మాజీ కార్పొరేషన్ చైర్మన్ ఆయనకు తోచిన విధంగా ఆయన మాట్లాడిండు గతంలో మేము చూసినాం ఆయన ఎంత బాధపడుతుండే ఆయన ఏ రకంగా పోయి ఎలా ఆయన కార్పొరేషన్ చైర్మన్ తీసుకున్నాడు దొరలాక పోయి తీసుకోలేదు తీసుకున్న దానికి ఇక్కడ ఉన్న మాజీ మంత్రి ఎలా నోచుకున్నాడు ఆయన ఎట్లా విమర్శించిండు ఆయన ఎట్లా విస్మరించిండు నువ్వే చెప్పుకొని బాధపడవు ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఏంది ఇంతకిది ఇట్లా ఉంది లోకల్ మహోనార్ పరిస్థితి ఏంది కనీసం సన్మానం చెప్పినట్టుగా సన్మానం కాదు కనీసం గౌరవించలే ఏడైనా ఒక ఈరోజు ఇంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నావు మా ఊనకు స్వేచ్ఛ వచ్చింది అనే దానికి ఇది ఇదే నిదర్శనం నువ్వు ఎప్పుడైనా ఒక రోజున నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఏ విషయం మీదైనా అభివృద్ధి గురించి కానీ పథకాల గురించి కానీ మైనార్టీ సంక్షేమం గురించి కానీ ఏ రోజైనా నువ్వు స్వేచ్ఛగా హార్ట్ఫుల్గా నువ్వు మీ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో నువ్వు ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టినావా ఈరోజు ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే ముందు కనీసం ఆయన అంటే ప్రధానిని ఒక ప్రధాని స్థాయిలో ప్రధానిని గౌరవించే విధంగా గౌరవించడం జరిగింది తప్ప గౌరవించడం వల్ల ప్రోటోకాల్ వల్ల ఆయన వెళ్ళడం గౌరవించడం జరిగింది దాన్ని ఉద్దేశించి బీజేపీ పార్టీ కాంగ్రెస్ ఒకటని మాట్లాడడం చాలా తప్పు ముఖ్యంగా మహబినార్లో ఉన్న మైనార్టీలందరూ కూడా వాళ్ళు చూస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వంద రోజులు కాలేదు ఈరోజు దుమ్మెత్తి పోస్తున్నారు మీరు ఓర్వలేకపోతున్నారు పదేళ్ళ నుంచి మీరు సాధించండి వంద రోజుల్లో సాధ్యమవుతుందా అని ఒకసారి మేము అడుగుతున్నాం ఆరు గ్యారంటీలు చెప్పారు ముఖ్యమంత్రి గారు ఈ రోజు వరకు ఐదు ఐదు గ్యారంటీలు కంప్లీట్ చేసారు వంద రోజులలో ఎవరైనా కంప్లీట్ చేస్తారా అంటే ఓర్వలేని తనానికి కంటి కంట కనిపించినట్టుగా మీరు అందరూ మీ పెద్దలు మీ పార్టీ పెద్దలు కూడా చెప్తున్నారు ప్రభుత్వాలు పడిపోతాయి అది అవుతుంది ఇది అవుతుంది మీ పక్కల ఉత్తమ్ కుమార్ ఉన్నాడు అన్నదమ్ములకు పంచాయతీ పెట్టే పార్టీ మీదంటే పక్కల కూర్చున్న ఉత్తమ్ కుమార్ గురించి మాట్లాడుతున్నారు ఇంతేజ్ పక్కన కూర్చున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురించి మాట్లాడుతారు అంటే కలిసి తిరగడం మీకు నచ్చదనే దానికి ఇదొకటి అంటే నేర్చుకున్నారు కదా లోకల్ అందరికీ నేర్పించారు కదా ఎవరు కలవద్దు ఒక దగ్గర కలవద్దు ఈ అలవాటుని మీరు పోనిచ్చుకుంటలేరు మాట్లాడే విధానంలో పక్కన ఉన్న వాళ్ళకి వాళ్ళకే ఇది పెట్టే కార్యక్రమం అనేది ఇదే దయచేసి ఒకటే చెప్తున్నా ఇంతాజ్ సాగ్ గారు మీరు గౌరవంగా మీరు పెద్దలను సీఎం గారిని ఎలా గౌరవించాలి ఆయన సభను ఉద్దేశించి మాట్లాడిన సందర్భం వేరే నువ్వు దాన్ని పుట్టించుకొని మాట్లాడిన సందర్భం వేరే ఈరోజు చెప్పినట్టుగా మా యువకులు చాలు కేవలం మా ఉన్న యూత్ కాంగ్రెస్ కానీ ఎన్ఎస్యు విద్యార్థులు కానీ మామన్నగారు పట్టణంలో యువకులు చాలు నీ మీద ఈరోజు మాట్లాడడానికి అనవసరంగా తప్పుడు మాటలు మాట్లాడి నీకున్న ఈరోజు మా నీకున్న గౌరవాన్ని పోగొట్టుకున్నావు అయిపోయింది వాళ్ళు ఇంకోసారి సీఎం గారి గురించి మాట్లాడితే కబర్దార్ అని చెప్తున్నాం సీఎం గారి నుంచి మళ్ళీ ఇంకొకసారి కూడా మాట్లాడడానికి లేదు మహబూబ్ నగర్ పార్లమెంటరీ అభ్యర్థిగా వంశీచంద్రెడ్డి గారిని మొదటి విడదలోనే ప్రకటించడం అలాగే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిని ఎమ్మెల్సీగా జీవన్ రెడ్డి గారిని ప్రకటించడం చాలా సంతోషకరం ఎంపీగా వంశీచంద్రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి మేము మా వంతు చా సహకారం చేస్తాం మేము అలాగే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిని గెలిపించడానికి చైర్మన్గా కౌన్సిలర్లు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఈ అభ్యర్థులను మేము గెలిపించడానికి మా వంతు కృషి మేము చాలా ఈ విషయంలో వాళ్ళని భారీ మెజార్టీతో గెలిపించడానికి కూడా అందరూ సహతాలు ఆడుతున్నారు ఈ ఎలక్షన్లో పార్లమెంట్ ఎలక్షన్లో అందరూ మాట్లాడుకునే విధంగా కాకుండా వినూత్నమైన తీర్పిచ్చే విధంగా మహబునార్ ప్రజలు ఎదురు చూస్తున్నారు అలాగే లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా జీవన్ రెడ్డి గారిని భారీ బెజార్ట్తో గెలిపేయడానికి కూడా అందరూ కౌన్సిలర్లు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీసీలు కానీ ముందుకు వస్తున్నారని కూడా సవా నేను తెలియజేస్తున్నాను మీడియా నిన్న మొన్న కొంతమంది మాజీ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఇంతియాజ్ ఇసాక్ గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు సభ ఉన్న మహబూబ్ నగర్ ఎంబీఎస్ కాలేజ్ గ్రౌండ్లో జరిగినటువంటి సభ ఆ సభ ఎందుకు అనేది తెలుసుకోకుండానే వారు మాట్లాడడం జరిగింది ముఖ్యమంత్రి గారి సభ మా అందరి ప్రియతమ నాయకుడు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చెల్ల వంశీచందర్ రెడ్డి గారు దాదాపు పదిహేను పదహారు రోజుల నుంచి పాలమూరు న్యాయ యాత్ర మహబూబ్ నగర్ న్యాయయాత్ర నిర్వహించుకుంటూ ఏడు నియోజకవర్గాలు పూర్తి స్థాయిలో ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ఆ యాత్రను చేపడుతూ మహబూబ్ నగర్ నియోజకవర్గానికి విచ్చేసినప్పటికీ ముగింపు సభలో ముఖ్యమంత్రి గారిని ముఖ్య అతిథిగా పిలిస్తే బాగుంటుందనే ఉద్దేశంతోన ముఖ్యమంత్రి గారితో సమయం తీసుకొని ఆ సభను నిర్వహించడం జరిగింది ఆ సభ గురించి అవాకులు చవాకులు మాట్లాడడం జరుగుతుంది ఏమని మాట్లాడుతుర్రు ఆదిలాబాదులో మోదీ గారు వచ్చిండ్రు అక్కడ పోయి సీఎం రేవంత్ రెడ్డి గారు బీజేపీతో ములాఖాత్ అయిందని అరే సన్యాసి నీ నీవేడున్నవరా నీకు ప్రెస్ మీట్ పెట్టడానికి మేము ఈరోజు స్వేచ్ఛనిచ్చినాం నీవు గతంలో ఒక్కసారి గుర్తించుకో శ్రీనివాస్ గౌడ్ ఉన్నప్పుడు నీకు దమ్ము ధైర్యం ఉన్నదా ప్రెస్ మీట్ పెట్టనీకే నీకు మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చినప్పుడు ఒక్క సన్మానం కూడా చేయించుకోలేని దద్దమ్మవు మరి రేవంత్ రెడ్డి గురించి నువ్వు మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడే స్థాయి నీది కాదు నీకు తగదు